ఆత్మీయ బంధువులారా, ఇది ఇలా ఉంచితే కొన్ని మూగజీవులు కానీ క్రిమికీటకాలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి ప్రత్యేకమైనటువంటి జాలి చేయించి ఈ జాలిని ఇలా ఉంచేస్తారు. ఈ జాలి ఉంచడం వల్ల ఏమిటంటే ఏమీ చేరకుండా ఉంటున్నవి. ఆ చంద్రుని కాంతిలో చక్కగా ఆ కాంతి అంతా కూడా జాలి నుంచి చక్కగా నేరుగా వెళ్ళిపోయి ఒక దివ్య మహా ఔషధము ఈ రాత్రంతా కూడా ఉదయకాలం వరకు సూర్యోదయం వరకు చక్కగా ఆవిర్భావం అవుతుంది. ఆ శక్తి అంతా కూడా ఆ నక్షత్రాల శక్తి, అష్టవసుల శక్తి, ఆ చంద్రుని యొక్క కాంతి యొక్క శక్తి, ఆ సూర్య భగవాను సూర్య భగవాను ఎప్పుడు ఎప్పుడు ఉంటాడు సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుతోనే చంద్ర భగవానుడు ఉంటాడు. నక్షత్రాలు ఉంటాయి కాబట్టి వాటి యొక్క శక్తి కూడా చక్కగా ఆవిర్భావం అవుతుంది. ఎందుకంటే ప్రతి మూలిక శక్తికి కారణం ఏమిటంటే చంద్ర భగవానుడే. ఆ చంద్ర భగవాను యొక్క శక్తితోనే అనేక మూలికలు తయారవుతాయి. ఆ మూలిక వేసుకున్న వ్యక్తులకు ఆరోగ్యము, అనారోగ్యం దూరం అవుతుంది, ఆరోగ్యవంతులు అవుతారు. అందుకొరకే ఇది ఆరు నెలల పిల్లల నుంచి అంటే అన్నప్రాశన అయిన కా అనే వారందరూ కూడా అన్ని వయసుల పాటు తీసుకుని వచ్చును. శుభం.